అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సత్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం, సంతోషమే సమాధానమే, చెప్పనా సత్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం. ఆమేన్. మనం మళ్ళీ వాక్యధ్యానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందామండి. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాని దాన్ని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారం చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామములు ప్రభువా మీకే వందనములు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇది ప్రభు, ఈ వాక్యం చెప్పుటకు కూడా మీరు సహాయం చేసి ప్రభు మీరు దీవించండి. చెప్పుటకు మీరు సహాయం చేయండి ప్రభు, కాపాడండి ప్రభు. మీరే బలాన్ని శక్తిని దయచేయమని చెప్తున్న మంచిది ఎందుకంటే ప్రభు, వింటున్న వారికి మంచి జ్ఞానాన్ని, మీ బలాన్ని, శక్తిని కుమ్మరించమని సహాయము దయచేయమని మా ప్రియ ప్రభు, మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ మొత్తం మూడు మాటలు ఉన్నాయండి. ఎన్ని మాటలు ఉన్నాయండి? మూడు మాటలు ఉన్నాయి. ఆ మూడు మాటలు మీకు తెలియజేస్తాను. ఒకటి ఏంటంటే, మనం విశ్రాంతి దినమున ఏం చేయాలి. రెండోది ఏంటంటే, రెండోది ఏంటంటే లో లోక వార్తలు మనం చెప్పుకొనకూడదు. ఇది రెండోది. మూడోది ఏంటంటే సంతోషము గురించి. మూడోది ఏంటంటే సంతోషము. అయితే మనం ఒకటో మాట వెళ్ళిపోదామండి. చూడండి, ఒకటో మాట ఏంటంటే విశ్రాంతి దినం మనం ఏం చేయాలి? విశ్రాంతి దినమున అది దేవునికి ఎలాంటి దినం అండి? అది మనకి మామూలు దినం అవుతుంది కానీ దేవునికి ఎలాంటి దినము? దేవునికి ప్రతిష్టమైన దినం, దేవునికి అది ప్రతిష్ఠితమైన దినమని దేవుని వాక్యం సెలవిస్తుందండి. చూడండి, ఫస్ట్ మాట ఏంటంటే దేవునికి అదే ప్రతిష్టమైన దినం. అంతేకాకుండా దేవునికి ఇది స్తుతించే భాగ్యమైన ఒక దినము. మన దేవుని దేవుణ్ణి ఆరాధన చేయడానికి, ఆరాధన చేసి సిద్ధపడే దినము అది ఏంటిదండి? ఆ దినం ఎలాంటిదండి? దేవుణ్ణి ఆరాధన చేయడానికి, దేవుణ్ణి స్తుతించడానికి, ఆ ఘనమైన దేవుణ్ణి స్తుతించడానికి మనకి సిద్ధపడే దినము మనకి ఇచ్చిన ప్రభు అయిన యేసు మనము ఆ దినమును ఏం చేయాలండి? ఆ దినమును ఎలాంటి ఆ దినం మనం ఓన్లీ దేవుని స్తుతించాలి. దేవునికి మనం రేపు పొద్దున్న దేవునికి ఎలా ఆరాధన చేయాలో మనం ఆలోచించుకొని ఉండాలి. దేవుని నువ్వు ఎలా ఆరాధన చేస్తున్నావు? దేవుని సంతోషంగా ఆరాధన చేస్తున్నావా? దేవుని నువ్వు వ్యతిరేకంగా జీవిస్తున్నావా ఆలోచించుకోవాలండి. ఏమండి, మనం విశ్రాంతి దినమున ఏం చేయాలంటే దేవుని స్తుతించాలి. దేవుడితో దేవుడితో ఉపయోగపడదని చూడండి. దేవుడు ప్రార్థన చేయి, ప్రార్థన చేస్తూ మాట్లాడు. దేవుడు ప్రభావ నేను రేపు నేను ఎలా అని చెప్పి మనం దేవుడితో మాట్లాడాలండి. దేవుని మాకు సెలవిస్తుంది చూడండి. ఒకటే అంటే మనం ఆ రోజు ఎలాంటి పనులు పెట్టకూడదు, వ్యాపారం మనం చేయకూడదు. ఏంటండి, మనం విశ్రాంతి దినము మనం ఏం చేయాలి? దేవుని కృతజ్ఞత ఆస్తులు చెల్లించాలి. దేవునికి ఏం చెల్లించాలండి? కృతజ్ఞత చెల్లించాలి. చూడండి, మనకి ఎప్పుడైనా ఖాళీగా ఉంటే మనం ఏం చేయాలండి? ఆయన స్తుతి చెల్లించాలి. ఆయనకు ఆయనకి ఏం చేయాలండి? ఆయన స్తుతి చెల్లించాలి. ఆయనకు ఆయనతో మాట్లాడాలి. దేవునికి సెలవిస్తుంది. మనం ఏం చేస్తున్నాం? మనం మన మన టైం వేస్ట్ చేసుకుంటాం. ఏం చేయండి, మళ్ళీ మనం ఆ బైబిల్ తగ్గట్టుగా బైబిల్ మనకు మనమే వివరించుకోవాలి. ప్రార్థన చేసుకుని ఆ బైబిల్ ఇంకోసారి మనం ఏం చేసుకోవాలండి? ఆ వాక్యం మళ్ళీ మనం ఇంకోసారి ఏం చేసుకోవాలి? ఆ వాక్యాన్ని మనం మనం చదువుకోవాలి. ఆ దేవుడు నువ్వు నీకు ఎప్పుడు కాదు, మనకి ఎప్పుడు కాదు మనం ఏం చేయాలండి? వాక్యం చదవాలి, ఆ వాక్యానికి లోబడాలి. ఇది ఒకటన్నమాట. ఒకటి అండి, విశ్రాంతి దినం మనం ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించాలి. దేవుడికి రేపు ఎలా ఆరాధన చేయాలో మనం సిద్ధపడాలి. ఇది ఒకటో మాట.
ఇప్పటి వరకు.
రెండో మాట వెళ్ళిపోదాం. మనం దేవుడికి ఏం చేస్తున్నాం? ఫస్ట్ మాట ఏంటంటే విశ్రాంతి దినం మాట్లాడుకుంటాం. రెండో మాట ఏంటంటే మనం విశ్రాంతి దినం దేవుడిని స్తుతించేటప్పుడు మనం ఏం చేయకూడదు? మనం ఏం చేయకూడదు అంటే లోకవార్తలు మనం తీసుకురాకూడదు. ఏంటండి, లోకంలో ఉండే ప్రతి ఒక్కటి మనలో ఉండకూడదండి. ఏంటండి, లోకంలో ఏదైతే ఉంటుందో, లోకంలో ఏదైతే చెడు ఏదైతే ఉంటుందో మనం అది ఉండకూడదు.
మన మనలో ఏముండాలంటే ఓన్లీ మనలో దేవుని జ్ఞానం కలిగి ఉండాలి. మనలో ఓన్లీ దేవుడు ఉండాలి. దేవుని జ్ఞానం మనలో ఉండాలి తప్ప ఇంకేది మనలో ఉండకూడదండి. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. చూడండి, ఈ రెండో మాట ఏంటంటే మన దేవుణ్ణి స్తుతించేటప్పుడు దేవుణ్ణి ఆరాధన చేసే మనకి ఏం గుర్తు రావాలండి? దేవుని ఇలా ఆరాధన చేయాలి, దేవుణ్ణి అలా ఆరాధన చేయాలి, దేవుని సంతోషంగా ఆరాధన చేయాలని వాక్యం మనకు గుర్తుకు రావాలి. కానీ మనం మనం ఏం చేస్తామండి? దేవుణ్ణి ఆరాధన చేసేటప్పుడు మనం ఏం చేస్తాం? చూడండి, లోక వార్తలు చెప్పుకొనకయు ఏంటండి, మన దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాం? దేవుణ్ణి ఆరాధన చేయకుండా, దేవుని స్తుతించకుండా ఏం చేస్తున్నామండి? మనం ఏం చేస్తున్నామండి? లోక వార్తల గురించి మాట్లాడుకుంటున్నాం. దేవుని సన్నిధిలో దేవుని మాట్లాడుకుంటున్నామండి. దేవుని గురించి మాట్లాడకుండా ఆయన ఎలా ఆరాధన చేయాలని మాట్లాడుకుంటున్నాం. మనం దేవుని గురించి మాట్లాడుకుంటున్నాం, మన దేవుని మాట్లాడుకుంటున్నామండి. మనం ఆ లోక వార్తల గురించి మనం మాట్లాడుకుంటున్నాం, ఆ పాపం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇది ఇక్కడ మాట చూడండి. రెండో మాట ఏంటండి, లోక వార్తలు మనలో ఉండకూడదు. ఇది రెండో మాట. మూడో మాట చూడండి. మూడో మాట సంతోషము. ఇందాక పాట పాడుకుంది ఏంటండి, దేవుని సంతోషం ఉంటుంది. మనకి సంతోషం, సమాధానం. మనకి ఆ సంతోషం కావాలంటే నువ్వేం చేయాలండి? నీకు ఆ సంతోషం కావాలంటే దేవుని దగ్గర నీకు సంతోషం కావాలంటే దేవుని దగ్గర రా. దేవుని దగ్గరకు వచ్చి దేవునికి ఆరాధన చేసి నీకు ఏమొచ్చిందండి? ఆ సంతోషం నీలో ఉండేది. సంతోషం కలిగి దేవుని ఆరాధన చేయి. నీకు సంతోషంగా ఉంటే కనుక నీకు ఆ సంతోషం కావాలంటే, నీకు ఆ సంతోషం కావాలి నువ్వేం చేయాలండి? నువ్వేం చేయాలి? ఒక్క పని చేస్తే చాలు. దేవుడి దగ్గరికి వస్తే నువ్వు చాలు. దేవుడి దగ్గరికి వచ్చి ఆయన వాక్యాన్ని చదివి ఆ వాక్యానికి లోబడితే చాలు. ఇంకా నువ్వేమి చేయగలవు? చూడండి, మనం దేవుని వాక్యం చదివి దేవుని వాక్యాన్ని లోబడితే గనక నువ్వేం చేసుకుంటావు? దేవుణ్ణి నీవు దేవుని స్థిరపరుస్తుని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుల మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన అద్వితీయమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదో ప్రభు, ఈ వాక్యం చెప్తే ప్రభు మీరు సహాయం చేసే ప్రభువా, మరి దాన్ని బట్టి మీకే వందనములు, స్తుతులు స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఈ ప్రభు, ఈ వాక్యం ప్రతి ఒక్కరిని ప్రభువా వాళ్ళ జీవితాన్ని ప్రభు వాళ్ళ కుటుంబాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభువా. మీరు దీవించండి. కుటుంబాలు కుటుంబాల ప్రభువా నెమ్మది దయచేయండి ప్రభువా, కాపాడండి. కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. ప్రతి ఒక్కరిని పేరును దర్శించండి ప్రభువా. మీ జ్ఞానం వాళ్ళు సెలవించండి ప్రభువా. మీ జ్ఞానం వాళ్ళు నేర్చుకొని మీ బైబిల్ ప్రభువా రోజు చదువుటకు సహాయం చేయండి ప్రభువా. మనల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు చేయటకు మీ సహాయం దయచేయమని కాపాడమని ప్రభువా. అంతేకాకుండా ప్రభువా, ఇదో ప్రభు మీ వాక్యం తెలివిస్తుంది ప్రభువా. ప్రభువా, విశ్రాంతి దినం ప్రభు మేము ఏం చేయాలి ప్రభు మీరు మాకు తెలియజేశారు ప్రభువా. మేము విశ్రాంతి దినం ప్రభావ మేము మిమ్మల్ని ప్రభా స్తుతించే భాగ్యం మాకు దయచేసి ప్రభావ. దాన్ని బట్టి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. విశ్రాంతి దినం ప్రభావ మేమే చేయాలి ప్రభువా. అవి మా మా అవి మా చేత జరిగించిన ప్రభువా. ప్రతి ఒక్కటి చేయుటకు సహాయం చేయండి, దీవించండి ప్రభా. మీ వాక్యం వెంబడించి ప్రభా, మీ వాక్యాన్ని ఆదుకుంటకు సహాయం దయచేయమని దీవించమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.